ల్యాండ్ క్రూజర్లట మంత్రు మంత్రులకట Telangana ప్రభుత్వం కేటాయించింది. ఇది నిజంగా కేసీఆర్ చేయని పనట. ల్యాండ్ క్రూజర్లు ఎవరు కొన్నారా బాయ్? కేసీఆర్ కొన్నాడా లేకపోతే నువ్వు కొన్నావా, రేవంత్ రెడ్డి కొన్నాడా? ల్యాండ్ క్రూజర్లు ఎవరు కొన్నారు? ఒక్క నిమిషం, నేను దానికి సంబంధించిన వార్త కూడా ఒకసారి చదివి వినిపించే ప్రయత్నం చేస్తా. ఇగో Telangana దొరికింది. ఇగో ఈ చూడరు ఒకసారి కరెక్ట్ చూడరు. ఇది ల్యాండ్ క్రూజర్ కనబడుతుందా? ల్యాండ్ క్రూజర్ కనబడుతుందా? ఈ ల్యాండ్ క్రూజర్ల గురించి ఏం రాసిందంటే, Telangana హైదరాబాద్ జూన్ పదకొండు. Telangana మంత్రులకు Telangana మంత్ Telangana మంత్రులకు కొత్త ప్రభుత్వం కొత్త ల్యాండ్ క్రూజర్లను కేటాయించింది. ఇప్పటికీ ఇప్పటి వరకు కేవలం సీఎంకు మాత్రమే ల్యాండ్ క్రూజర్ ల్యాండ్ క్రూజర్ వాహనాలు ఉన్నాయి. కానీ ఇక నుండి మంత్రులు సైతం ఆ వాహనాల్లో తిరగనున్నారు. గతంలో కేసీఆర్ కాన్వాయ్కి కాన్వాయ్పై కాంగ్రెస్ నేతలు విమర్శలు చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పటికీ సీఎంకే కాకుండా మంత్రులకు సైతం కోట్ల విలువ చేసే కార్లను ప్రభుత్వం కేటాయించడం ఆశ్చర్యమని మిగతా పేజీలో వేసిండు. మరి ఈ అవులే శంకర్గా ఈ ఫస్ట్ ల్యాండ్ క్రూజర్లు మరి కేసీఆర్ కొన్నాడా రేవంత్ రెడ్డి కొన్నాడా అన్నది నువ్వు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే గతంలోనే కేసీఆర్ ఏ రేవంత్ రెడ్డి సీఎం అయిన కొత్తలోనే గతంలోనే చెప్పిండు. ఫస్ట్ అంటే మొట్టమొదటిగా అసలు ఈ కార్ల విషయం చెప్పిండు. అంటే ల్యాండ్ క్రూజర్లు కొని విజయవాడలో బుల్లెట్ ప్రూఫ్ ఇంకో దేనికో ఇచ్చిండని చెప్పి చెప్పారు. అది ఇక బుల్లెట్ ప్రూఫ్ అక్కడ దాచిండని చెప్తే వీళ్ళు ఏమన్నారు, ఈ ఎవడు ఎవడు కొన్నా కానీ బుల్లెట్ ప్రూఫ్ అక్కడికి అక్కడికి పోవాల్సిందే, విజయ విజయవాడ పోవాల్సిందని బీఆర్ఎస్ పార్టీ నాయకులకే చెప్పారు. మరి నీకేం చెగ్గడ్డలు పుట్టినట్టు నీకెందుకు నొప్పి అవుతుందో అర్థమవుతలేదు. మరి అది ఎందుకు చెప్తారు? ఇప్పుడు ల్యాండ్ క్రూజర్లు Telangana ప్రజల సొమ్ముతోనే కేసీఆరే కొనిపెట్టిండని అక్కడ ఎందుకు చెప్పలేకపోతున్నావు? ఇప్పుడు మంత్రులకు కూడా ఇస్తారట అంటే మంత్రులకు ఇప్పుడు ఆ కొన్న ఏం చేయమంటావు? మరి కొన్న రిటర్న్ తీసుకుంటారా మళ్ళీ ఎక్కడైనా? అన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి డబ్బులు కొని అది ఎవరు కొన్నారు ఏం కథ అని చెప్పకుండా ఈ అడ్డమైన రాతలు రాస్తా ఉన్నాడు శంకర్ గారు. ఒకసారి జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాయాలి పేపర్ ఏందనేది.